సూర్యాన్ని మీకు ఇచ్చిన టైం అయిపోయింది మీరే తప్పు చేశారని ముందుకు వచ్చేయండి లేదంటే మీ అబ్బా ఒకడు వచ్చేసాడుగా ఇంకొకడు ఇంకొకడక్కడ

రాబిన్ ఎక్కడున్నావు ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా ఎక్కడున్నావు బయట ఇక్కడి కిందకు వచ్చారా ఈ టైంకి షాపింగ్ కాంప్లెక్స్ లో బాంబు కదా ఎందుకు వచ్చారా ఇక్కడికి అడుగుతున్నాను కదా చెప్పండి రా వాటి దొరుకుంటాడు ఇక్కడే తీసుకొచ్చి నీ కళ్ళ ముందే సంపేయి ఎన్నాళ్ల నుంచి ఎదురు చూస్తున్నాను రా నా కొడకా దొరికావు రమన్ రా మేము రమణ్ ఏం పీకుత చూస్తాను స్టీఫెన్ మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని తెలిసి కూడా వాడితో చేతులు కలిపావు వాడిని క్షమించవచ్చు వాడు బయటవాడు నిన్ను క్షమించకూడదు రాఘవా వీడు కొడుకు నీ చేతుల్లోనే చచ్చాడు వీడు చావు కూడా నీ చేతుల్లోనే రాసింది చంపేయ్ బాంబు పేరిన లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులకి తేలింది దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు హలో స్టీఫెన్ ఈవినింగ్ టీవీ న్యూస్ చూస్తున్నావా నువ్వు ఇచ్చిన రెండు గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది మా జనాన్ని ఏ ప్లేస్లో చంపిపడేశావో అదే ప్లేస్లో నీ జనం చచ్చిపడి ఉన్నారు షాక్ అయ్యావా ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను నా దగ్గరే ఉన్నాడు గా మారాడు రేపు కోర్టులో నిజాలు చెప్పబోతున్నాడు వద్దు సోరీ వద్దు నేను కలవాలి నువ్వు నన్ను కలుస్తూ కాదమ్మా మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు చెప్పాను మా తెలుగు మట్టి వైపు చూడొద్దని వెన్లా ఇంకెవ్వరు నిన్ను కాపాడలేరు డౌన్ స్టార్ట్ అయింది బాయ్ జై చైర్స్ అందరు బాగానే చెప్తున్నారు మంది కూపే అన్నయ్యతో మాత్రం చెప్పొద్దురా ఓకే రే కానీ సూర్యన్న గ్రేట్ రా ఆ స్టీఫన్ ఉచ్చ పోయించాడు వాడు టూ అవర్స్ టైమ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ అవర్ అండ్ ఫినిష్ చేశాడు రా సూరన్న సూర్య కోసం ఒకసారి చేసి చెప్పండి తాగి చెప్పరు కదా అప్పుడు రాగండ్రా మంచి మూడ్ లో ఉన్నావు ఎవరా ఏడుస్తుంది మరి సౌండ్ అనిపిస్తే ఎవరు ఏడుస్తేనే సౌండ్ వస్తుంది వదిన వై ఆర్ క్రయింగ్ అయ్యో నిజంగా ఏడుస్తున్నావు నువ్వు ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాను ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు రేపు అంత నేను కోర్టుకు తీసుకెళ్తుంటే సూర్యకి ఏమన్నా అవుతుందేమోనని భయంగా ఉంది సూరన్నకి సూరన్నని ఎవ్వడు ఏమి చేయలేడు కళ్ళు తుడుచుకో తుడుచుకో అంటున్నాను కదా ఇప్పుడు ఏడవడం కాదు మీరిద్దరూ కలిసి రొమాన్స్ చేయాలి రా రా సూర్యుడు టెన్షన్ లో ఉంటారు టెన్షన్ లో ఉంటారు నువ్వు వెళ్తే ఆ టెన్షన్ పోద్ది దానికి ఐడియా చెప్తారా అది అలాంటి అవును దా తర్వాత నువ్వు సూర్యన్న రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ ని కలవడానికి వెళ్తాను నువ్వే మేనేజ్ చేయాలి సరే నవ్వు సూరి స్టీఫెన్ మనం తక్కువ వచ్చినా వేయకూడదు రేపు యాంటోన్ కోర్టుకు తీసుకెళ్ళేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి ఆర్ రైట్ హైజీక్ అని విషయాలు చెప్పార చెప్పాం వాళ్ళు కూడా ఎలర్ట్గా ఉంటా అన్నారు ఓకే నేను రేపు కలుస్తాను అయ్యో అన్నా పరువు పోయిందన్నా పరు పోయిందన్నా యేవేంద్ర ఇంకా ఏమవాలన్నా పరువు పోయిందన్నా పరువు పోయాడు ఏమా నాడుతున్నావు అన్నా నువ్వు కలలో అన్ని చేస్తావంట కానీ ఎదురుకుంటా వేస్ట్ అంటన్నా వేస్ట్ ఏమో అర్థం కావట్ల నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది ఓ నువ్వు కూడా ఇక్కడ ఉన్నావా ఇక్కడే ఉంది అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చాను నా వస్తాను నేను రా ఏంటి నీ ప్రాబ్లం ఆ కల విషయం ఏంటో చెప్పు ఏదో చెప్తే చేసేసినట్టు చెప్తే చేస్తాగా నిజంగా నా కళలోకి వచ్చి మీరు ఏం చేశారంటే ఎందుకు అరుస్తున్నా ఫీలింగ్ కోసం ఓ నా కళలోకి వచ్చి మీరేం చేస్తారంటే భయపడద్దు నేను మీలా వాక్ చేసి ముందుకు వస్తాను ఇలా వస్తారు రాగా కేస్ చూస్తారు వాడేమో ముందు పెట్టేయన్నా అంటాడు మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు నాకు తెలుసు మీరు కళ్ళు మాత్రమే పెడతారు నిజంగా పెడరు